హాయ్ అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియోలో సమ్మర్ స్పెషల్గా ఫ్రూట్ సలాడ్ని హెల్తీ వేలో ఎలా తయారు చేయాలో చూపించబోతున్నా. క్రీమీ క్రీమీ పర్ఫెక్ట్ కొలతలతో మంచి ఎనర్జీని ఇచ్చే ఫ్రూట్ సలాడ్ చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ దీనికోసం ఒక బౌల్ని తీసుకొని అందులో కొద్దిగా పాలని తీసుకోండి. 2 టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్ని వేసుకోండి. ఇది మీరు సూపర్ మార్కెట్లో ఎక్కడైనా తీసుకోవచ్చు. ఇలా ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని కాసేపు పక్కకు పెట్టేయండి. ఈలోపు మనం ఫ్రూట్ సలాడ్కి కావాల్సిన ఫ్రూట్స్ని తీసుకుందాం. Banana, green grapes, black grapes, pomegranate, apple తీసుకోండి. మీ ఇంట్లో ఇలాంటి ఇంకేమైనా ఫ్రూట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు పాలని వేడి చేయడం కోసం ఒక గిన్నెని పెట్టి అందులో పాలను వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి ఇలా పొంగు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి కాగనివ్వాలి. పాలు ఇలా బాగా బాయిల్ అవుతున్నప్పుడు మధ్య మధ్యలో గరిటెతో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా. పాలు థిక్ లేయర్ వచ్చేంత వరకు ఇలానే కలుపుతూ ఉండాలి. ఈ ఫ్రూట్ సలాడ్ని ఈవెన్ పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంట్లోనే చాలా సింపుల్గా ఒకసారి ఇలా ట్రై చేయండి. పాలు ఇలా మరిగిన తర్వాత హాఫ్ కప్ షుగర్ని యాడ్ చేయండి. మనం కలిపి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పాలలో వేసుకోండి. ఇలా ఉండలు కట్టకుండా గరిటెతో కంటిన్యూస్గా ఒక 5 మినిట్స్ కలుపుతూ ఉండాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మిల్క్ని బాయిల్ చేయండి. ఈ సమ్మర్లో ఇలా చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఎప్పుడు అంటే అప్పుడు మనం తినొచ్చు. పాలు అనేది అడుగు అంటకుండా మాడిపోకుండా ఇలా గరిటెతో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. థిక్ లేయర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా బాగా బాయిల్డ్ అయిన మిల్క్ని తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఫ్రూట్స్ అన్నిటినీ ఇలా తీసుకోండి. నేను జీడిపప్పు కూడా యాడ్ చేశాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు, ఆప్షనల్ మాత్రమే.
మీకు టైం
ఉంటే ఫ్రిడ్జ్లో ఒక 10 మినిట్స్ పెట్టేసి తీసుకుంటే కూల్గా ఉంటాయి ఫ్రూట్స్ అనేది. ఇప్పుడు ఒక బౌల్ని తీసుకొని కాచి చల్లార్చిన మిల్క్ని ఈ బౌల్లో వేసుకోండి. ఇలా పాలు గోరువెచ్చగా ఉండాలి, వేడిగా ఉన్నప్పుడు వేయకూడదు. మిల్క్ అంతా ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నిటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చాలా సింపుల్గా, టేస్టీగా అండ్ హెల్తీగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంట్లోనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఫ్రూట్స్ అన్నిటినీ మిల్క్లో వేసుకున్న తర్వాత చూడటానికి చాలా చక్కగా కలర్ఫుల్గా కనపడుతుంది కదండి. ఎప్పుడెప్పుడు తినాలి అని అనిపిస్తుంది కదా.
ఇలా ఫ్రూట్స్ అన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్లో జీడిపప్పుని కూడా యాడ్ చేస్తున్నా. అన్ని ఫ్రూట్స్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇలా గరిటెతో ఫ్రూట్స్ అన్నీ స్ప్రెడ్ అయ్యేలా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన ఫ్రూట్ సలాడ్ని 3 to 4 hours ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని చల్లచల్లగా తింటే హెల్దీ అండ్ టేస్టీగా ఫ్రూట్ సలాడ్ రెడీ.
3.
ఈ ఫ్రూట్ సలాడ్ మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ వేసుకోండి. అలాగే మీ ఇంట్లో కూడా మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ నాతో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ ఎండలకి చల్లచల్లగా ఇలా ఫ్రూట్ సలాడ్ని చేసుకొని తింటే ఆహా ఏమన్నా ఉంటుందా? వీడియోని ఇంతవరకు చూసిల్లంటే మీకు ఈ రెసిపీ నచ్చే ఉంటుంది. అందుకోసం ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఈ వీడియో చూశాక నచ్చితే సబ్స్క్రైబ్ చేసేయండి. ఈ ఫ్రూట్ సలాడ్ టేస్ట్ సూపర్ వచ్చింది. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్.